హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. పాత కాయిన్స్ ఇంకా నోట్లకు వాల్యూ అనేది ఎక్కువ. మీ దగ్గర 500 నోటు ఉండి దానిలో సీరియల్ నెంబర్ 054786 కనుక ఉంటే ఈ నోట్ వాల్యూ 60,000 ఉంది. అంటే మీకు ఈ నోట్కి బదులు అక్షరాల 60,000 వస్తుందన్నమాట. అలాగే మీ దగ్గర పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపైన ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉంటే మీకు ఒక నోటుకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. పాత 1000 రూపాయల నోట 481786 సీరియల్ నెంబర్ ఉన్న నోటు ధర 3,80,000. పాత 100 రూపాయల నోటుపై 786836 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 2 లక్షలు. ఇదే పాత 100 రూపాయల నోటుపై 786786 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 5 లక్షలు. 2010 RBI ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర 1,65,960. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 2,60,000. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. కానీ ఈజియెస్ట్ వే నేను చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతకంటే ముందు మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు ఇటువంటి వారి విషయంలో జాగ్రత్త పడాలి. మీరు కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేసి మీ దగ్గర కాయిన్స్ని అమ్మచ్చు, లేదా మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number worldcurrencyvalue.in పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.